హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu civil vlogs. మరి ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన ఇంట్లో సాధారణంగా ఇన్వర్టర్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ inverter ని మనకు అవసరానికి బట్టి మన ఇంట్లో ఎన్ని లైట్లు ఎలా మనం వాడుకుంటాం, అసలుకి ఎలా చూస్ చేసుకొని ఈ inverter అనేది కొనుక్కోవాలి, అలాగే మనకి ఎంత కెపాసిటీ బ్యాటరీ కావాలి. inverter ను మనకి సాధారణంగా బ్యాటరీలు మామూలుగా ఐదు సంవత్సరాలకి నుంచి డౌన్ అయిపోతుంటాయి. అసలు అలా కాకుండా ఇంకొక మూడు రెండు మూడు సంవత్సరాలు కూడా మనం ఎక్స్ట్రాగా దాన్ని లైఫ్ అనేది ఎలా పెంచుకోవాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి inverter వాడేటప్పుడు, అలాగే డిజిటల్ వాటర్ ఎలా పోసుకోవాలి, అలాగే దాన్ని అసలు ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఏంటనేది. సాధారణంగా మన వర్షాలు పడేటప్పుడు పిడుగులు పడుతుంటాయి. పిడుగులు పడి చాలా అయితే వస్తువులు అయితే కారిపోతుంటాయి అన్నమాట. ఇంట్లో inverter బోర్డులు కానీ, అలాగే వైఫై రూటర్లు, టీవీ, ఫ్రిడ్జు, ఏసీలు అన్నీ కూడా కాలిపోతుంటాయి. అసలుకి మనం దాన్ని ఎంతవరకు అరికట్టుకొని వస్తువులు మనం కాపాడుకోవచ్చు, దాని గురించి అయితే ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో కాస్త వరకు లెంత్గా ఉండొచ్చు, కానీ ఓపికగా మీరు చూసిన దానివల్ల మీరు ఎంతో కొంత వీటి నుంచి మీరు వీటిని జాగ్రత్త చేసుకున్న వాళ్ళు అవుతారు, అలాగే వస్తువులను కాపాడుకున్న వాళ్ళు అవుతారు అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సపోర్ట్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ వస్తుంది. ఇంకా చాలా అయితే మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను. ఓకే, మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. ఎంత మన కెపాసిటీ మన ఇంట్లో ఉంది, అసలు ఎలా చూస్ చేసుకోవాలి ఇలా ఇన్వర్టర్స్ని. ఇది నైన్ ఫిఫ్టీ అంటున్నాను, దీనికి ముందు మోడల్ ఇంకోటి ఎయిట్ ఎయిటీ ఉంది, దీని తర్వాత model thousand fifty fifteen model ఉంది. అసలు మన ఇంట్లో ఎంత లోడ్ ఉంది, అసలు మనం ఏమేమి వాడాలనుకుంటున్నాం ఏంటనేది మనం ఎలా డిసైడ్ అవ్వాలి, ఒకవేళ ఎక్కువ లోడ్ వేస్తే ఏమవుతుంది దాని గురించి కూడా చెప్తాను. ఏంటంటే మనం సాధారణంగా ఇది నైన్ ఫిఫ్టీ ప్రతి వస్తువు మీద మనం ట్యూబ్ లైట్ కొన్నా సరే, అలాగే ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, ఫ్రిడ్జ్ అంటే మన inverter మీద రన్ అవ్వదు కానీ చెప్తున్నాను, మనకి వా వాట్స్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు ట్యూబ్ లైట్ అనుకోండి, వోల్టేజ్ అనేది టూ థర్టీ తీసుకొని వాట్స్ అనేది థర్టీన్ వాట్స్ మీద అయితే అది రన్ అవుతుందన్నమాట. అంటే inverter థర్టీన్ వాట్స్ దీన్ని కరెంట్ తీసుకుంటుంది, దీన్ని కరెంట్ వాడేటప్పుడు మాత్రం థర్టీన్. అలాగే కొన్ని ఏమైనా ఉంటాయి ట్యూబ్ లైట్స్ ఉంటాయి, అవి ఎక్కువ తీసుకుంటాయి. మనకి ఇప్పుడు రీసెంట్గా కొత్త ఫ్యాన్లు అయితే వచ్చాయన్నమాట, అవి కూడా థర్టీన్గా థర్టీ వాట్స్ అయితే తీసుకుంటాయి. మా నార్మల్ పాత ఫ్యాన్లు అయితే మనకి నైంటీ నుంచి వంద వంద నూట పది కూడా తీసుకుంటే కొన్ని వాట్స్ అనమాట. ఈ ఈ వాట్స్ అనేది మనం ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఏందేమైనా సింపుల్గా చెప్పాలంటే, మనం ఫ్యాన్ వాడుతున్నాం హండ్రెడ్ వాట్స్, అలాగే ట్యూబ్ లైట్స్ ఒక ఐదు వాడుతున్నాం, అలాగా ఐదు వాడితే మనకి అది ఒక హండ్రెడ్ వాట్స్. అలాగే ఇంకో ఫ్యాన్ వాడుతున్నాం ఒక హండ్రెడ్ వాట్స్ అనమాట. అలాగా దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని ఎంతసేపు వస్తుందంటే దాదాపు రెండు ఫ్యాన్లు, మూడు ఫ్యాన్లు సారీ మూడు ఫ్యాన్లు అయితే మా ఇంట్లో నేను చెక్ చేశాను. మూడు కూలర్లు, కూలరు, రెండు సీలింగ్ ఫ్యాన్లు, రెండు లైట్లు, మనకి full over night light night మొత్తం Night nine o'clock nine o'clock అయితే పోయింది. తెల్లవారుజామున మళ్ళీ తొమ్మిదిన్నర దాకా కూడా నాన్ స్టాప్గా అయితే వస్తుంది. అది రన్నింగ్లోనే ఉంది inverter, కానీ ఛార్జింగ్ అనేది తర్వాత కరెంట్ వచ్చిందో తెక్కింది అనమాట. అంటే ఓవర్ నైట్ మనకు వస్తుంది. కొత్త బ్యాటరీ కాబట్టి మనకు ఆ మాత్రం ఉంటుంది. బ్యాటరీ లైఫ్ ఉండాలనుకుంటే, తగ్గకుండా ఉండాలంటే ఏందో ఏమో దీని వీడియోలో నీకు చెప్తాను, మీకు పూర్తిగా చూడండి. ఇప్పుడు ఒకవేళ నైన్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ వోల్టేజ్, ఇప్పుడు నైన్ ఫిఫ్టీ ఈ మోడలు, ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఇది మనకి ఇస్త్రీ పెట్టి అంటారు కదా, ఐరన్ బాక్స్ అదనమాట. దీనికి వాట్స్ వచ్చి థౌజండ్ వాట్స్, వోల్టేజ్ వచ్చి టూ థర్టీ దాకా మనకి వోల్టేజ్ ఉంటుంది దీంట్లో, థౌజండ్ వాట్స్. ఇది నైన్ ఫిఫ్టీ కదా, నైన్ ఫిఫ్టీ మీద మనకి inverter మీద రన్ అయ్యేటప్పుడు ఈ థౌజండ్ వాట్స్ కానీ పెట్టి మనకి ప్లగ్ ఆన్ చేసామనుకోండి, దీనికి ఇక్కడ ఓవర్లోడ్ పడి దీని లోపల ఎనర్జీ కెపాసిటీ అనేది ఫ్యాన్ ఉంటుంది, అంటే స్పీడ్గా ఎక్కువ రన్ అవుతుంది అనమాట. సౌండ్ ఇది బజర్ అయితే ఇస్తుంది, ఓవర్లోడ్ అయితే వేసావు ఇలా అయ్యాక నాకు అదైతే పాడవుద్ది, బోర్డు పాడవుతుంది. మనం లోడ్ కెపాసిటీ నేను చెప్పినట్టు మనము సాధారణంగా లైట్లు, ఫ్యాన్లు, టీవీ అంతవరకు మనకి చాలు. అలా కాకుండా మిక్సీ అయితే రన్ చేస్తారు. అలా చేసిన దానివల్ల ఏమవుతుందంటే మనకి ఇప్పుడు నేను చెప్పాను కదా, ఓవర్లోడ్ అయితే పడుతుంది. ఆ తర్వాత బోర్డు అయితే పోద్ది. బోర్డు మనం లోడ్ ఎక్కువ పడకుండా మెయింటైన్ చేసుకుంటే మంచిది. మనకు కావాల్సింది కరెంట్ పోయినప్పుడు ఏంది, నైట్ అయితే కంపల్సరీ లైట్లు అయితే కావాలి. పడుకునేటప్పుడు పోతే మనకి నార్మల్గా ఎవరైనా పెద్దవాళ్ళు కూర్చొని టీవీ చూస్తున్నారు అలాంటప్పుడు ఫ్యాన్ కంపల్సరీ. ఆ రెండు మనకు సరిపోతున్నాయి. దాన్ని బట్టి మీరు లెక్కేసుకోండి. మా ఇంట్లో అయితే టోటల్ వాల్ట్ మనకి what voltage మనం తీసుకుంటే మనకి ఐదు వందల వాట్స్ అయితే వస్తుందన్నమాట. కానీ ఇది నైన్ ఫిఫ్టీ వాట్స్ కాబట్టి మనకి ఇంకా కూడా ఇంకా కవరేజ్ అయితే ఉందన్నమాట. మనకి ఏం పర్వాలేదు. అలాగా దానికి ఇప్పుడు నైన్ ఫిఫ్టీ అనుకో, నైన్ హండ్రెడ్ వేసామనుకోండి వోల్టేజ్, ఒకవేళ అన్నీ రన్నింగ్లో లైట్లు ఉన్నాయి, కరెంటు పోయింది, వెంటనే దీంట్లో నుంచి పవర్ కావాలి. దీని పవర్ ఒక్కసారిగా దానికి ఇవ్వడం వేరు, దీనికి ఇంకా కాస్త లోడ్ కెపాసిటీ, ఇది మొయ్యగలిగే కెపాసిటీ ఇంకా ఉండి తక్కువ లోడ్ వేయడం వేరు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దాన్ని బట్టి అయితే మీరు చూస్ చేసుకోండి. నార్మల్గా ఈ డిజిటల్ వాటర్ అంటారు, కొంతమంది వచ్చి వర్షం నీళ్ళు ఉంటాయి కదా, దాన్ని వడగట్టి కూడా పోస్తుంటారు. నేను ఎప్పుడైతే ట్రై చేయలేదు, కానీ నేను చెప్పానని మీరు కూడా ట్రై చేయకండి. కానీ ఇలాంటివే కొనుక్కోండి అంటారు, నేను చెప్పారు నాకు కూడా. కానీ నేను ఇవి అయితే కొనుక్కొచ్చుకున్నాను. డిజిటల్ వాటర్ ఎంత మనకి పదిహేను రూపాయలు అలా ఉంటుంది అంతే. ఇది ఇరవై రూపాయలు మ్యాక్సిమం, ఇరవై కన్నా ఎక్కువ ఉండవు లీటరు. రెండు లీటర్లు అయితే తెచ్చుకున్నాను, కొద్దిగా తగ్గింది, దాన్ని కూడా పోసుకుందాం. పోసుకునేది తీసేటప్పుడు మాత్రం జాగ్రత్త, దీని లోపల ఉండేది ఇలాంటి గుడ్లకు కానీ టచ్ అయ్యిందంటే గుడ్డలు అయితే పాడవుతాయి. అలాగే పోసిన తర్వాత కూడా తుడుచుకోండి నీట్గా, జాగ్రత్తగా అయితే. ఏమైనా పిల్లర్ టైప్ మనకి ఉంటాయి కదా, సిరంజి టెన్ ఎంఎల్ కానీ అట్లా పెద్ద సిరంజి ఉంటాయి, కొద్దిగా తీసుకొని నిదానంగా పోసుకోవడం మంచిది. పోసుకునేటప్పుడు మాత్రం శుద్ధంగా అన్నీ ఆపేసుకొని ఆ ప్లగ్ కూడా తీసేసుకొని జాగ్రత్తగా అయితే పోసుకోండి.
అంతే అర్థమైంది అనుకుంటున్నాను. సాధారణంగా మనం inverter అంటే ఎన్ ఈ రెండు కలిపి inverter అనుకుంటారు, కానీ కొంతమంది తెలియదు, కొంతమంది తెలుసు. కానీ నేను చెప్తున్నాను, inverter అనేది ఇది ఇది వచ్చి బ్యాటరీ. inverter వేరు, బ్యాటరీ వేరు. మనం ఈ inverter అనేది మనం ఏం చేస్తుందంటే మనకైతే ఛార్జింగ్ అయితే దీంట్లోకి ఎక్కిస్తుంది. అంటే సాధారణంగా మనం కన్వర్టర్ వేరు, inverter వేరు, మనకి ఈ రెండింటిలో ఇది ఇదైతే ఉంటుందన్నమాట. మనం సాధారణంగా ఫోన్ ఛార్జర్స్ ఉంటాయి, అవి కన్వర్టర్స్ అనమాట. అంటే అడాప్టర్ అంటారు మామూలుగా కన్వర్టర్స్. మన ఏసీ కరెంట్ని డీసీ కరెంట్గా ఫోన్కి మన ఛార్జింగ్ అయితే ఎక్కిస్తుంది అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇది ఎలా పనిచేస్తుంది అంటే రివర్స్ పనిచేస్తుంది. ఈ బ్యాటరీలో ఉన్న డీసీ కరెంట్ని ఏసీ కరెంట్గా కన్వర్ట్ చేసి ఈ inverter ద్వారా మనకైతే అవుట్పుట్ అయితే మనం ఎక్కడ ఎన్నైతే కనెక్షన్స్ ఇచ్చుంటామో అన్ని కనెక్షన్లకి అయితే పవర్ అయితే వెళ్తుంది అనమాట. ఓకే, ఇంకెంతవరకు మీకు అర్థమైంది కదా. అసలుకి దీని లోపల ఏముంటుందంటే దీని లోపల మనకి ఐసీయూలు కానీ ఐసీయూలు అలాగే బోర్డు ఉంటుంది. మెయిన్ ఒక చిన్న పెద్దదే, చిన్నదేం కాదు, సుమారు కాస్త పెద్ద సైజే బోర్డు అయితే ఉంటుంది అనమాట. మెయిన్ అదే ప్రధాన కారణం. ఇది దీని లోపల ఫంక్షనాలిటీ అంతా మొత్తం అదే చూసుకుంటుంది. ఒక బ్రెయిన్ లాంటిది దానికి. మనకి పవర్ సప్లై ఎప్పుడు పోతుంది, ఎలా వస్తుంది అనేది దీని ద్వారా ఆధారపడి ఉంటుంది. అలాగే దీనికి ఎంత వోల్టేజ్ ఛార్జింగ్ ఎక్కించుకుని నైన్ వాట్స్ ఉంటుంది, ఇంకో ట్వెల్వ్ వాట్స్ ఉంటుంది. ఆ వాట్స్ని బట్టి ఫుల్ ఛార్జ్ మన స్పీడ్గా ఎక్కుతుంది అనమాట. ఇది ట్వెల్వ్ వాట్స్ అయితే ఉంది, ఇప్పుడు ఛార్జింగ్ అయితే ఎక్కుతుంది, కరెంట్ అయితే పోయింది అనమాట. ఫుల్ ఛార్జ్ మన స్పీడ్గా అయితే ఎక్కుతుంది, ఫాస్ట్ ఛార్జింగ్ అనమాట ఇది. ఇది రెండోది రెండు మోడ్స్ అయితే ఉంటాయి. నార్మల్ మోడ్ ఒకటి ఉంటుంది, ఇంకోటి వచ్చి మోడ్ పేరు గుర్తులేదు సక్రంగానే దాంట్లో ఇంకో మోడ్ ఉంటుంది. ఆ మోడ్ ఏంటంటే మనకి ల్యాప్టాప్స్ వాడుతుంటాం కదా చాలామంది, మన ఇంట్లో పీసీ వర్క్లు అయితే చేస్తుంటారు. సాధారణంగా మన టీవీలకి వాటికి ఏంటంటే కింద ఇంకో మోడ్ ఉంటుంది. ఆ మోడ్ కానీ ఆన్ చేసుకున్నామంటే దాంట్లో మనకి పెద్దగా అనిపించదు, అంటే పవర్ వచ్చింది లేనిది ఈ లైట్లకి వాటికి ఏంటంటే పెద్ద డిస్టర్బెన్స్ ఉండవు. కానీ ఈ పీసీలకి వాటికి ల్యాప్టాప్కి ఏంటంటే మనం ఏమైనా ప్రాజెక్ట్ వర్క్ ఏమైనా చేస్తుంటాం కదా, అలాంటప్పుడు ఆ power up and down fluctuation వచ్చినప్పుడు ఏంటంటే అది కాస్త డిస్టర్బెన్స్గా పోతాయి, అవి దాంట్లో ఉన్నాయి పోయేటట్టుగా ఉంటాయి. మళ్ళీ మనం ఫ్రెష్గా అన్నీ రీ ఎంటర్ చేసుకోవాలి. అలా కాకుండా వెనకాల మోడ్ అయితే ఉంటుంది, దాని కానీ ఆన్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి పవర్ అనేది దానికి సక్రమంగా అయితే వచ్చే వస్తుంటుంది అనమాట. అటు ఇటుగా లేకుండా అప్ అండ్ డౌన్ రాకుండా మెయింటైన్ చేస్తుంది అనమాట. వచ్చి ఒకవేళ పవర్ పోయింది, ఒకవేళ లో వోల్టేజ్ వచ్చింది, మేనేజ్ అదే చేసుకుంటుంది. లో వోల్టేజ్ వచ్చినా ఎంత కావాలో అంత అందిస్తుంది అనమాట ఆ మోడ్. దానివల్ల మనకి ఇంకా మనం ఇంకపోతే ఇక్కడ మనకి ఇక్కడ గ్రీన్ కలర్ లైన్స్ కనిపిస్తున్నాయా, ఇక్కడ రెడ్ కలర్ లైన్ అయితే ఉంది. ఇవి అయితే ఆరు ట్యూబులు ఉంటాయి. సాధారణంగా కొన్ని బ్యాటరీలకి ఒక ట్యూబ్ ఉంటుంది. చాలామంది అనుకునేది ఏంటంటే ఒక ట్యూబ్లో నీళ్ళు డిజిటల్ వాటర్ అయితే పోస్తే, ఇది డిజిటల్ వాటర్ అంటారు, ఈ వాటర్ అనేది దాంట్లో పోస్తే మనకి సరిపోతుంది అనుకుంటారు. కాదండి, ఆ ఫస్ట్లో సెంటర్లో అయితే ఉంటుంది అది, దాన్ని పక్కన క్యాప్స్ ఉంటాయి, అన్నీ ఓపెన్ చేస్తే కింద ఆరు ట్యూబులు అయితే ఉంటాయి. బెటర్ ఇలాంటి ఆరు ట్యూబులు ఉండేది తీసుకోండి, అది ఏ కంపెనీ అయినా కానీ తీసుకోండి. నేను లాస్ట్లో మాట్లాడతాను, నాకు నచ్చిన బ్రాండ్లు అయితే చెప్తాను. నేను ఇది తీసుకున్నాను, మీకు సర్వీస్ పరంగా మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందో అమౌంట్ బట్టి తీసుకోండి.
ఇప్పుడు మనం బ్యాటరీలో నీళ్లు ఈ గ్రీన్ కలర్ నుంచి ఈ రెడ్ కలర్ లోపలికి వెళ్ళే లోపలికి ఈ మధ్యలో ఉన్న వరకు మనం మెయింటెనెన్స్ చూసుకొని అయితే పోసుకోవాలి. పోసుకునేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలంటే, inverter ఛార్జింగ్ ఎక్కేటప్పుడు కాకుండా ఛార్జింగ్ ఎక్కకుండా ఆగినప్పుడు సప్లై మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బ్లాక్ కలర్ది స్విచ్ ఆఫ్ చేసుకొని ఇది రన్నింగ్లో దీంట్లో సప్లై రాకుండా చూసుకొని దాంట్లో అయితే వాటర్ పోసుకుంటే మంచిది. చాలామంది పూర్తిగా ఎండిపోయేదాకా ఉంటుంది, అలాంటప్పుడు టెక్నీషియన్ అయితే తీసుకోండి. రీసెంట్గా ఒక ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. పూర్తిగా డ్రై అయిపోయింది. అతను ఏం జరిగిందంటే రన్నింగ్లో ఛార్జింగ్లో ఉంది, వాటర్ అయితే దాంట్లో పోసాడు, దాంట్లో నుంచి పేలి అతనికి రెండు కళ్ళు అయితే డ్యామేజ్ అయితే అయిపోయాయి అనమాట. డ్యామేజ్ అయిపోయి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేసుకుని చాలా అయితే తతంగం అయితే అయిందనమాట. అందుకని రన్నింగ్లో ఉన్నప్పుడు కాకుండా ప్లగ్ తీసేసి నీట్గా అయితే వాటర్ అయితే పోసుకోండి. మనకి వాటర్ అనేది ఈ రెడ్ కలర్ దిగకుండా అయితే మెయింటైన్ చేసుకుంటే మంచిది. లోపల అయితే మనకి లైన్లు ఉంటాయన్నమాట, అవన్నీ ఎండిపోతాయి. పాపం అది బండికి ఇంజిన్ అయ్యేటో అలా అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్క్రూ ఫిట్టింగ్స్ ఉంటాయి కదా, ఈ బోల్ట్ ఫిట్టింగు, ఈ బోల్ట్ ఫిట్టింగ్ అనేది మనం టైట్గా అయితే చేసుకోవాలి. లూజ్గా ఉండిన దానివల్ల దీంట్లో వచ్చే సప్లై కరెంట్ పోయి వాడినప్పుడల్లా చిన్న గ్లిచ్ మనం సర్క్యూట్లో ఫట్ అండ్ సౌండ్ వస్తుంది. దానివల్ల వచ్చి ఇక్కడ రస్ట్ లాగా వైట్ కలర్గా పడుతుంది అనమాట. అది రాకుండా ఉండాలి. ఎందుకంటే రాకుండా ఉండాలంటే ఏం చేసుకోవాలంటే దీనికైతే గ్రీజ్ పెట్టుకోవాలి. ఎప్పటికెప్పుడు చూసుకుంటా దాన్ని మెయింటెనెన్స్ ప్రాపర్ మెయింటెనెన్స్ చేసుకుంటా ఉంటే వాటర్ మెయింటైన్ చేసుకొని దీన్ని గ్రీజ్ పెట్టుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఇంక ఇంతవరకు సరే ఛార్జింగ్ ఎక్కింది, ఛార్జింగ్ కొన్ని సందర్భాల్లో దిగిపోతుంటుంది. అది ఎందువల్ల జరుగుతుందంటే ఇదిగోండి మీకు కనిపిస్తుందా, కింద భూమి మీద అయితే దీన్ని అయితే పెట్టకూడదు ఎప్పుడు కూడా. బ్యాటరీని నేల మీద పూర్తి నేల మీద పెట్టామంటే దీనికి ఎక్కిన ఛార్జింగ్ నీకు మనకి ఎర్తగత టచ్ అయ్యి కింద నూటల రూపంలో వెళ్ళిపోద్ది అనమాట, డౌన్ అయిపోద్ది బ్యాటరీ. అలా కాకుండా ఒకటి వుడ్డు చెక్క ఉంటుంది కదా, చెక్కల చెక్క మీద అయినా కూర్చోబెట్టాలి. లేదంటే ఇది ఒక మనకి ఎలివేషన్ వాడే ఇది ప్లాస్టిక్ మెటీరియల్, దీని ద్వారా మనకి పవర్ సప్లై కిందకైతే రాదు, దీని మీదకి యాక్చువల్గా పవర్ సప్లై రాదు. అందుకని నేను ఏదైతే నా దగ్గర ఉన్నాయి ఏదైతే నేను పెట్టుకున్నాను ఇలాగైతే చేసుకోండి. చాలామంది ఏంటంటే ఇది ఎలక్ట్రీషియన్కి అయితే బాగా విషయం తెలిసి ఉండొచ్చు. మనం ఇన్వర్టర్స్ సింగిల్ వైర్ అయితే లాగుతాం ప్లగ్ కాడ నుంచి. అప్పుడు ఏం చేస్తామంటే దీంట్లో నుంచి మనం వైర్ వేస్తే ఇస్తాం అనమాట. మనం చాలామంది అంటే you know కొంతమంది ఇచ్చేస్తారు కనెక్షను, కానీ తెలియని పరిస్థితి ఉంటారు. అంటే ఇంట్లో ఇప్పుడు వాటర్ మార్చుకోవాలి లేదా ఏమైనా తీయాలని వస్తుంది. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్లగ్ కానీ తీసేయమనుకోండి, దీనికి రెండు ఉంటాయి, న్యూట్రల్ ఫేస్ అనే రెండు ఉంటాయి కదా. ఇప్పుడు రిటర్న్ సప్లై అనేది దీంట్లో వస్తుంది. రిటర్న్ సప్లై రాకుండా ఉండాలంటే మనం సింగిల్ వైర్ అయితే వేస్తాం మామూలు నార్మల్గా ఫేస్కి ఒకటే వేస్తాం. కానీ న్యూట్రల్ కూడా దీన్ని కలుపుకుంటే ఈ స్విచ్ ఆఫ్ చేసుకొని దీన్ని తీసినప్పుడు దీంట్లో ఉన్న కరెంటు దాంట్లోకి రాకుండా ఉంటుంది, షాక్ కొట్టకుండా ఉంటుంది మెయిన్. అటా రిటర్న్ సప్లై వచ్చి చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ ఎలక్ట్రీషియన్స్కి అయితే తెలుసుంటుంది, కానీ తెలియకుండా ఉన్న వాళ్ళు అంటే ఇళ్ళల్లో మనలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే తెలియదు, పాపం ఏదో తీసేస్తారు. అలాంటప్పుడు సప్లై పట్టుకున్నప్పుడు ఏం చేయలేం. అందుకని ఆ విషయాన్ని జాగ్రత్త చేసుకోండి. వీలైతే మీ ఎలక్ట్రీషియన్కి చెప్పి రెండు డబుల్ వైరు అక్కడ ఫేస్ న్యూట్రల్ అయితే ఏది ఈ రెడ్ కలర్ది పెట్టుకోండి. దీంట్లో నుంచి నార్మలే, మనం దీంట్లో ఫేస్ న్యూట్రల్ వేయకపోయింది అనుకో, ఒత్తను ఫేస్ ఇచ్చామనుకోండి, ఇది మనం తీసేటప్పుడు ఒకసారి రిటర్న్ సప్లై అయితే దీంట్లో ఉంది వచ్చేస్తుంది అనమాట. అది చూసుకోవాలి, జాగ్రత్త చూసుకోవాలి. మీకు ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకపోతే మనం ఎలాగా జాగ్రత్త చేసుకోవాలి వస్తువుల్ని అనే విషయానికి వస్తే, సాధారణంగా మనకి ఇంట్లోకి వచ్చే పవరు ఒక తొమ్మిది తొంభై నుంచి నూట యాభై నూట ఇరవై అలాగే రెండు వందల ముప్పై రెండు వందల నలభై యాభై దాకా కూడా వస్తుంది. ఒక్కోసారి అటు ఇటుగా అది ఫ్లక్చువే అటు ఇటు పవర్ డౌన్ ఎందుకు వస్తుందంటే లోడ్లు బట్టి. ఫర్ సపోజు మనం ఒక ట్రాన్స్ఫార్మర్కి చిన్న ట్రాన్స్ఫార్మర్ అనుకోండి, సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్ అనుకోండి, మనకి ఒక ముప్పై నలభై ఇల్లు ఉన్నాయనుకోండి, రఫ్గా ఒక ముప్పై అనుకోండి. ఆ ముప్పై ఇంట్లో కనీసం పది ఏసీలు ఉన్నాయనుకోండి. ఆ పది ఏసీలు ఒక ఐదు ఐదు ఏసీలు రన్నింగ్ రన్నింగ్లో ఉన్నాయి, మిగతా ట్యూబ్లైట్లు అయినా రన్నింగ్లో ఉన్నాయి. అప్పుడు ఏమో ఆన్ చేసామనుకోండి, ఈ పవర్ రెండు వందల ముప్పై అనేది సాధారణంగా వచ్చే వోల్టే పవర్ అనమాట. ఆ పవర్ అనేది డౌన్ అవుద్ది. డౌన్ అయ్యి మళ్ళీ అది యథాస్థితికి వస్తుంది అనమాట. ఆ యథాస్థితికి వచ్చే టయానికి మళ్ళీ ఒకవేళ లోడ్ అనేది మళ్ళీ వెంటనే ఆపి స్లో చేస్తారనుకోండి, మరి హైలోకి వెళ్ళద్ది. మళ్ళీ హైలో నుంచి అది నార్మల్కి వచ్చే టయానికి ఈ ఫ్లక్చువేషన్ అటు ఇటు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు హై వోల్టేజ్ వచ్చినప్పుడు మనం రాకుండా ఉండాలంటే దాన్ని మనం కా నియంత్రణ చేసుకోవాలంటే ఏమి చేసుకోవాలి, ఎందుకంటే మన ఇంట్లో ఉన్న బ్రేకర్లు కూడా ఏమి చేయలేవు. రీసెంట్గా ఒక విషయం జరిగింది, మా పని దగ్గర అయితే జరిగింది, దాన్ని అయితే చెప్తాను. మా పని దగ్గర అయితే మనకి ట్రా మనకి ఇళ్ళకి పోయే సప్లై లైన్ అయితే ఉంది. ఆ సప్లై త్రీ ఫేస్ అనమాట. త్రీ ఫేస్కి ఫేస్ న్యూట్రల్లో పైనుంచి వర్కర్స్ పనిచేయడంలో బస్తా అయితే కింద అయితే పడిపోయింది. ఆ పక్కనే ఉన్నాయి కొయ్యి తగిలి దాని మీద పడింది అది బస్తా. న్యూట్రల్లో వచ్చి వైర్ వచ్చి ఫేస్కి అయితే చుట్టేసుకుంది అనమాట. త్రీ ఫేస్ కదా, సింగల్ ఒక ఫేస్కి అయితే చుట్టేసుకుంది. దానివల్ల ట్రాన్స్ఫార్మర్ ట్రిప్ అయింది. ఆ ట్రిప్ అయ్యి ఆ రెండు సేపు మూమెంట్లోనే దాదాపు ఒక ఐదు ఏసీలు, రెండు మనకి కెమెరాస్ ఉంటాయి కదా, సీసీ కెమెరాస్ అవి, ఇంకా ఇంకపోతే మీటర్ ఒకరింట్లో కాలిపోయింది, ఒకరింట్లో టీవీ, ఒకరింట్లో ఫ్రిడ్జు, అలా అన్నీ పోయాయి అనమాట. అంతే హై వోల్టేజ్ వచ్చేస్తుంది మనకి. ఆ సప్లైని మన ఇంట్లో ఉన్న బ్రేకర్లు కూడా ఏం చేయలేవు. బ్రేకర్లు పడినప్పటికి కూడా సప్లై అనేది వచ్చేస్తుంది. దాన్ని రాకుండా ఉండాలంటే మనకు మెయిన్ కా చేసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఇటువంటి నేను చెప్పిన సందర్భంలో ఎవరు ఏం చేయలేరు, కానీ అది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే యాక్సిడెంట్స్ అనమాట. కానీ వర్షాకాలంలో పిడుగులు పడే టైంలో మాత్రం కొంతమేరకు మనం జాగ్రత్త తీసుకోవచ్చు, మన వస్తువులు కాపాడుకోవచ్చు. అది ఎలా అంటే, మన ఇంట్లో సాధారణంగా బ్రేకర్స్ అయితే ఉంటాయన్నమాట, తెలుసు మీ అందరికీ. అవి ఎలా పనిచేస్తాయంటే ఇంట్లో ఫేస్ నోడలు టచ్ అయినప్పుడు మాత్రం అవి కిందకు పడతాయి.
మిగతా సమయంలో ఏంటంటే పైకే ఉంటాయి. మనం పిడుగులు అలా పడేటప్పుడు ఏంటంటే ఆ బ్రేకర్స్ అనేది ఆపుకోవడం. ఇదిగోండి, ముఖ్యంగా ఈ inverter అనేది కదా, inverter ముందర ఇది ఉంది కదా స్విచ్ అనేది, దీన్ని అయితే యూపీఎస్ ఆపుకోవాలి. దీన్ని ఆపుకుంటే సరిపోద్ది, దీంట్లో ఉన్న పవర్ రాకుండా చేస్తుంది ఇది. దీన్ని ఆపేసుకోవాలి. పిడుగులు పడేటప్పుడు భారీ పెద్ద పెద్ద పిడుగులు పడుతుంటాయి కదా, అలాంటి సమయంలో బోర్డు అయితే ఎగిరిపోద్ది మెయిన్. అది ఆ బోర్డు ఎగిరిపోతే మళ్ళీ చాలా కాస్ట్ అవుద్ది. వారంటీ ఉంటే క్లెయిమ్ చేస్తారనుకోండి, మళ్ళీ వాళ్ళు వచ్చేదాకా మళ్ళీ ఆ వర్షంలో మనం ఏడ ఇబ్బంది పడతాం, అందుకని చెప్తున్నాను స్విచ్ అయితే ఆపుకోండి. అలాగే మీకు కంపల్సరీ ఏసీ ఫ్రిడ్జ్ అనేది రన్నింగ్లో ఉంటుంది ప్రతి ఇంట్లో. ఆ ఫ్రిడ్జ్ పాయింట్ అనేది స్విచ్ ఆఫ్ చేసుకుని ఆ ప్లగ్లో ఇంచి రెండు ప్లగ్స్ ఉంటాయి కదా, ఆ ప్లగ్లో ఇంచి అసలు తీసేయండి దాన్ని. ఏసీ ఏసీ కూడా మనం తీసుకోవడం పక్కన పెట్టుకోవడం మంచిది. మన బ్రేకర్ అనేది దాన్ని ఆపేసి తీసుకోవడం పక్కన పెట్టుకోవడం మంచిది. సరే, ఇన్ని చెప్తున్నా కదా, ఒకవేళ నిద్రలో ఉంటాం, మంచి నిద్రలో, అప్పుడు ఏం చేస్తాము అంటారు. కానీ అప్పుడు మనం ఏం చేయలేం, అంతా దేవుడి నిర్ణయం అనమాట. మనం ఇంక దేవుడికి వదిలేయడమే. కాకపోతే మేము మెలకు ఉన్నప్పుడు కొంతమేరకు చేసుకోవడం మంచిది. మనం ఈ జాగ్రత్తలు తీసుకుంటే వస్తువులు అయితే కాపాడుకోవచ్చు. ఇంకపోతే ఇంకా ఫైనల్గా వచ్చి ఇన్వర్టర్లు ఏది మంచిది అంటే, నేను నాకు తెలిసి వేరే వాళ్ళు పనిచేసే వాళ్ళు, ఈ inverter బ్యాటరీకి సంబంధించిన వర్కర్స్ వాళ్ళు, అంటే లోపల ఇన్ఛార్జ్ ఉంటారు కదా మెయింటెనెన్స్ చేసేవాళ్ళు, వాళ్ళే చెప్పారు మనకి అమరాన్ సర్వీస్ పరంగా బాగుంటుంది. రెండోది బ్యాటరీ పరంగా లైఫ్ పరంగా ఉండాలంటే ఎక్సైడ్ ఎక్సైడ్ అనేది దీని మీద అది రెండు వేలు ఎక్స్ట్రా ఉంటుంది బ్యాటరీ కన్నా. టోటల్ ఇది ఇరవై వేల రూపాయలు అయితే అయ్యిందనమాట. పంతొమ్మిదిన్నర చిల్లర అయితే పడింది, కానీ ఇరవై వేలు దాకా ఉంటుంది అనుకో, మనకి తగ్గించారు వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఎక్సైడ్ అనేది ఇరవై రెండున్నర ఇరవై మూడు వేలు దాకా ఉంటుందన్నమాట. ఎక్సైడ్ ఇదే టూ హండ్రెడ్ బ్యాటరీ, ఇది నైన్ ఫిఫ్టీ కావాలనుకుంటే. కానీ సర్వీస్ పరంగా అయితే అమరాన్ అనేది బాగుంటుంది, మంచి మంచిగా చాలా సంవత్సరాల నుంచి అయితే ఉందన్నమాట. అందుకని నేను అమరాన్ అయితే తీసుకున్నాను. బ్యాటరీ కూడా మనకి అమరాన్ బ్యాటరీ తీసుకున్నాను నేను, రెండు అయితే తీసుకున్నాను. ఎక్సైడ్ బాగుంటుంది, అమరాన్ బాగుంటుంది, లూమినెన్స్ బాగుంటుంది. అలాగే ఇంకొన్ని కంపెనీలు ఉన్నాయి, కానీ నాకు వాటి గురించి పెద్దగా పేర్లు గుర్తులేవు. కానీ కొన్ని మంచి మంచి బ్రాండ్లు అయితే తీసుకోండి మీరు. మనం ఒక రెండు రెండు మూడు వేల దగ్గర ఆలోచిస్తే మనకి ఇన్వర్టర్స్ అనేది దాదాపు ఐదు ఆరు సంవత్సరాలు కంటిన్యూస్గా మెయింటైన్ చేసుకుని, నేను చెప్పిన ప్రాసెస్లో మెయింటైన్ చేసుకోగలిగితే మీకు ఈ బ్యాటరీ లైఫ్ అనేది ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట మీకు సాధారణంగా మెయింటైన్ చేసుకునే దానికన్నా. ఈ వీడియో చూస్తుంటే మీకే అర్థమవుతుంది. తర్వాత చూసి మీకు ఏమైనా అనిపిస్తే నచ్చితే లైక్ చేయండి, అలా కామెంట్ చేయండి మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఏంటో. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో ఏంటి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా అయితే వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీ అయితే లైక్ చేయండి. ఇలాంటి విషయాలు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఉంటాను.